చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట పంచాయతీ పరిధిలో జరిగిన ఉపాధి హామీ పథకం పనులను సోమవారం ఉపాధి హామీ పథకం జిల్లా విజిలెన్స్ అధికారి శివయ్య తనిఖీ చేశారు. పంచాయతీలో జరిగిన నీటి నిల్వ కుంటలును తనిఖీ చేసి పనుల కొలతలు, ఎం బుక్ రికార్డు నమోదు, కూలీల మస్టర్ సమగ్రంగా పరిశీలించారు. కూలీలతో మాట్లాడి కూలి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విజిలెన్స్ అధికారి మాట్లాడుతూ పనులను నిబంధనలు మేరకు పని చేయాలని, అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. ఈయన వెంట A P O Shaukat Ali, E C Krishna, T A Mahendra, F A Riyaz ఉన్నారు.